ఆ తల్లికి నిత్యం జరిగే కళ్యాణం వీక్షించిన భక్తులకు సర్వ శుభకరం.
ఈ కేసు ఏం పెడతామండి ఇది?
అది చూడండి,
మామిడి పళ్ళు పెట్టావా?
ఆ మామిడి పళ్ళు ప్లేట్లో పెట్టారు కానీ నిన్న తినేసింది, అన్నీ ఎత్తుక్కుంటుంది. అమ్మ పళ్ళెం కింద పడేయకుండా తినమ్మ తల్లో, మామిడి పళ్ళు పెట్టాంగా. అయ్యో
తింటాను ఇప్పుడు పళ్ళు తిరగొట్టేస్తుంది.
కిందలా అయితే మళ్ళీ అంత ఈగలు వచ్చేస్తాయి.
అదే మీకే మళ్ళీ. రామకృష్ణ వచ్చాడు పొద్దున్నే బాబు. అబ్బో అమ్మో, నా కోసం
ఇదేమో ఎర్ర కల ఎర్ర తామరండి. ఇదేమో తెల్ల కలవలండి.
కలువ పువ్వులు తామరలు తెస్తున్నారు. అబ్బా తెల్ల కలువలు ఈ మధ్యకాలంలో రాలేదు, చాలా సంతోషం బాబు.
ఇప్పుడు ఎలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులు అలా ఉంటాయండి, కావాల్సిన బట్టి తీసుకుని వాడుకోవచ్చు.
అలానే బాబు, Thanks బాబు, thanks అయ్యా,
పర్లేదు మేడం, మీకు మనశ్శాంతిగా ఉంటుందని ఆనందంగా పూజ చేసుకుంటారని తీసుకొచ్చాను.
Thank you అయ్యా, thank you very much బాబు. ఇదే నాకు ఆనందం ఇచ్చేది ఇదే, మీ మీ మంచి మనసు, ఆ స్వామికి రకరకాల పువ్వులతో పూజ చేసుకోవటం మీ అందరి తరపున కూడా చేస్తానయ్యా.
Thank you madam.
Okay okay బాబు,
మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది మేడం, మీలాంటి మంచి వాళ్ళకి కష్టం వస్తే కొంచెం.
పర్లేదు పర్లేదు అయ్యా, పర్లేదు.
సరే మేడం, ఉంటాను మేడం.
ఓకే అలానే అయ్యా రామకృష్ణ, thanks Babu, thanks. నిన్న పాపం వాళ్ళ
మేడం గారి వల్ల మేమంతా కూడా ఎంతో ఉపకారం పొందామండి. కానీ మరి మేడం గారికి అలా ఈ రోజుల్లో ఇలా అవడం మాత్రం మాకు చాలా బాధగా ఉంది.
పర్లేదయ్యా, పర్లేదు, భగవంతుడికి తెలుసు మనం ఏంటన్నది, మీలాంటి వాళ్ళకి తెలుసు. చాలు, స్వామికి ఒక టైం ఇస్తాడు, మనల్ని మనం నిరూపించుకోవటానికి కూడా టైం ఇస్తాడు. ఎదురు చూస్తున్నా నేను. ఓకేనా అయ్యా, సంతోషం బాబు, వెళ్ళరా. పాపం వాళ్ళ ఆవిడని కూడా తీసుకుని వచ్చాడు నిన్న, అమ్మాయి కూడా వచ్చింది. ఓకే నాన్న, వెళ్ళరా అయ్యా, వెళ్ళరా. నేమో ఎలాగంటారు
ఇలాంటి వాళ్ళు అందరూ మాలాంటి వాళ్ళు కొంత కనిపెట్టుకొని తిరుగుతారు.
ఎక్కడ పొద్దున్నే చూడండి, పొద్దు
అక్కడ బ్యాంకు పైన అప్పుడే తెలీదు, బ్యాంకు పైన అప్పు చెప్పి అనుకుంటా మూల వేసానండి అమ్మగారు.
ఇదిగోండి, ఓ అదిగోండి గోరింటాకు మొక్క అంట తెచ్చి వేసింది. పొద్దున్నే పనికి రాలేదు, మొక్క వేయటానికి వచ్చింది అనమాట. అంటే పొద్దున్నే తనకి వేరే చోట్ల పనులు ఉంటాయి. నేను కూడా ఏంటంటే ఇబ్బంది పెట్టనండి, సరే నెమ్మదిగా నీకు వీలైనప్పుడు రా అని అంటాను, ఎందుకంటే డస్టింగ్ కోసం కదా మనకి. సరే దా,
సరిపోదు మొక్క మన కర్ర.
నువ్వే వేసావు కరేపాకు మొక్క, బాగా బతికింది.
మరి అక్కడ బతికించలేదు, చూడలేదు.
ఇది బతికిందిలే, బాగానే బాగానే ఉంది.
బతికించలేదు, పెద్ద మొక్క అయిపోయింది. పూర్తిగా వరదలు పడినప్పుడు మొక్కలు తెచ్చి పారుతారు. పక్క వాళ్ళ ఆవిడకి పిల్లకాయలు కావాలని
ఏయో ఒకటి తెస్తా ఉంటుంది నరసమ్మ. తెచ్చి మొన్నేమో వంగ మొక్కలు పాతింది, వంగ మొక్కలు పాతింది. ఇదిగోండి, మా నరసమ్మకి పెద్ద ఆవరణ ఉంటుంది. అక్కడ రకరకాల ఏయో మొక్కలు ఉంటాయి. అదిగో వాముదేదో తెచ్చింది. ఇది కూడా తెచ్చినట్టున్నావుగా, కలబంద, కలబంద తెచ్చింది.
తెచ్చి వేసాను. మనం ఎందుకు అవసరమైతే మళ్ళీ ఇంకెక్కడికైనా ఎందుకు వెళ్ళి ఎత్తుక్కోవాలి? కావాలన్నప్పుడు చిన్న మొక్క తీసుకుంటాం, కోయెట్టుకుంటాం.
అవును, ఇగో ఇలా ఏయో ఒకటి తెస్తా ఉంటుందండి మా నరసమ్మ.
ఇదిగోండి మళ్ళీ ఇది వద్ద తీసి మనం కదా చూడండి అలా సిగ్గు వచ్చేస్తుందో.
ఇక్కడ తోటకూర కూడా వేసింది, ఇటు అటు తోటకూర జల్లింది. ఆ తోటకూర కోసేయమంటది. అయ్యో కాడల్లాగా వచ్చినాయి చూడండి అవి. తర్వాత కోద్దాంలే. సరే, మరి తర్వాత వస్తావా పనికి? సరే సరే.
పదకొండు వేసాను కొత్త ఇక్కడ పని బ్యాంక్ పని అలా ఇక్కడ చేయించాను.
చాలా కష్టపడుతుందండి నరసమ్మ, చాలా ఇళ్లల్లో పది ఇళ్లల్లో చేస్తుంది. అందుకని నేను టైంకి ఏమీ ఇబ్బంది పెట్టను, కొంచెం చీకటి పడకుండా రా అంటాను అంతే, చీకట్లో రావద్దని అంటాను. సరే వెళ్ళరా వెళ్ళు అమ్మా. అలాగే అయిగోండి మీకు పూజకు పువ్వులు అవి ఆకుకూర తీసుకెళ్ళండి. కృష్ణయ్యకి రంగులు వేసాను చూసారా పిన్ని గారు?
చాలా బాగుందండి. రాత్రే చెప్దాం అనుకున్నాను, చాలా బాగుంది, బాగా చేశారండి మేడం అని. ఉంటానమ్మా.
అలాగే అండి. రామకృష్ణ పొద్దున్నే ఈ కలువ పువ్వులన్నీ తెచ్చిచ్చాడండి. ఈరోజు స్వామివారికి అలంకరించడానికి ఈ తెల్లని కలువ పువ్వులు తీసుకున్నాను అనమాట. చాలా తెచ్చిచ్చాడు. అంటే ఇవి ఇలాగా కాడ తీసేసి ఇట్లాగా పువ్వుల్లాగా కవర్లో పెట్టేసుకుని ఉంచుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి అన్నమాట అండి. ఆ విధంగా తెచ్చిచ్చారు నాకు. కొన్ని ఎవరికన్నా ఇవ్వటానికి, పూజకి ఇవ్వటానికి కోసం నేను ఇంకొన్ని ఉంచాను అనమాట. అన్నీ మనమే పూజకు వాడాలని ఏం లేదు కదండి, ఎవరికన్నా ఇచ్చినా చాలా సంతోషిస్తారు. ఇటువంటి అరుదైన పువ్వులు కదా ఇవి, పూజ చేసుకోండి అని ఇలాంటి కలువ పువ్వులు ఇవి ఇస్తే చాలా సంతోషిస్తారండి. ఈ పువ్వులు విగ్రహాల మీద ఎలా నిలబడుతున్నాయి అని మీకు ఒక డౌట్ వస్తుందండి. ఇవి ఏం లేదండి, ఇలాగా వెనక దాకున్నది కదండి, అట్లా పెడితే ఆగుతాయి అన్నమాట.
కానీ స్వామికి కూడా, వెంకటేశ్వర స్వామికి అదిగోండి అలా పెడితే ఆగుద్ది అనమాట అండి. లక్ష్మీదేవికి అనుకోండి వెనక ప్రభావళి ఉన్నది కదా, ఆ ప్రభావళి దాపున ఆగుతుంది అనమాట అండి. కొంచెం కాడ ఉంటే బాగా ఆగుతుందండి. అక్కడ కాడ లేదు కదా, అలా ఉన్నదనమాట. అంటే కాడ మొత్తానికి కట్ చేసేసారు కదా, అందువల్ల కొంచెం పట్టుకుని జాగ్రత్తగా పెట్టాలి అంతే.
रूपम् एव अस्य एतद् महिमानं चाचष्ट इति वि आचष्टे वज्री वै एषा यद् अश्वः दद्भिरिति दद्भिः अन्यतो दद्भिः इत्यन्यतो दद्भिः
ఆ విధంగా నిలబడతాయి పువ్వులు.
लोमभिः लोमभिः भयाद
వినాయక స్వామికి వెనక ఇలా గుచ్చితే చిన్న కాడలా ఉన్నది కదండి, ఆ కాడ అందులో దిగి ఉంటుందన్నమాట. ఆ విధంగా నిలబడుద్ది.
अन्धः आत्मज्यो भवति
ఇక మిగతా చిన్న విగ్రహాలకైతే వెనక దాపు ఉన్నది కదండి, గట్టు ఉన్నది కదా దాపు,
मनसा हि पुरुषः
అలా పెడితే ఆగుతుంది.
गच्छति प्रतीक्षन्तमिति प्रतीक्षन्तं भुवनानि विश्वा इति आह।
కొంచెం అంటే కొంచెం ఆ వెనక ఆ గట్టు అవుకి ఆగేలాగా పెట్టుకోవాలి అంతే అండి.
पुरुषः मनसा अभिगच्छति इत्यभिगच्छति यः एवं वेद मनसा तु वै ताम् आत्मो अर्हति।
పువ్వుల అలంకారం అంతా ఇదిగోండి ఇలాగా చేసుకున్నాను. కొద్దిగా టైం పడుతుంది కానీ అలంకారం అంతా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక పూజకన్నీ సిద్ధం చేసుకుంటాను అన్నమాట.
నారాయణి నమోస్తుతే. ఓం నమః లక్ష్మీ నమః.
కృష్ణయ్య దగ్గర రంగవల్లికలు వేసి ముగ్గు పెట్టుకున్నా కూడా అండి, దీపం అది పెట్టుకున్నా ఇటుపక్క పారిజాతం చెట్టు కింద కృష్ణయ్య లేకపోయేసరికి కొంచెం వెల్తిగానే అనిపిస్తుందండి. కృష్ణయ్యకి రంగులు అవి వేస్తున్నాను కదా, పక్కన ఉన్న ఈ కుండలకి వాటికి కూడా వేయాలని అనుకుంటున్నాను. అవన్నీ రంగులన్నీ పూర్తిగా వేసిన తర్వాత అప్పుడు ఇటు వెంపు తెచ్చి పెడతాను. నిన్న నీలం రంగు కొంచెం గోల్డ్ కలరు ఇవన్నీ వేశాను కదండి, పైన వేసే కలర్స్ అన్నీ ఇప్పుడు ఆరిపోయినాయి కాబట్టి వేయొచ్చు ఈరోజు అని అనుకుంటున్నాను. అలానే కొంచెం ఈ బీట్కి చిన్న చోట ఫైవ్ రూపీస్ ఇవి ఉంటాయి చూడండి, క్విక్ ఫిక్స్ లాంటివి, అలాంటిది తెచ్చి వేశాను అనమాట. అంటే అతికి ఉంటుంది అని. మరొకసారి పెయింట్ వేస్తే కలిసిపోద్దని అనుకుంటున్నాను. చేతి దగ్గర ఉన్న చూడండి బీట్ ఇచ్చినట్లుగా ఉన్నదిగా, దానికోసం అనమాట. కృష్ణయ్య సిగ కూడా బాగున్నదండి. పక్క పాపిడి తీసి ఏదో స్కూల్కి పంపే పిల్లోడిలాగా చక్కగా నీట్గా ఉన్నట్టుంది కాబట్టి సిగ కూడా నేను టచ్ చేయట్లా. అలానే కళ్ళును కూడా ఏమీ టచ్ చేయట్లేదండి, ఎందుకంటే కళ్ళు బాగున్నాయి, మనకి వచ్చి రాక ఏదన్నా వేస్తే ఇబ్బంది అవుద్ది అనే ఉద్దేశంతో కళ్ళను కూడా నేను ఏమీ టచ్ చేయట్లేదండి. ఇప్పుడు కొద్దిగా పారాణి ఇటువంటివన్నీ పెట్టేసేస్తాను. ఇక ఉదయమే కృష్ణయ్యకి పారాణి పెట్టే పని కూడా పెట్టేసుకున్నానండి. ఎందుకంటే కొంచెం ఎండపొడ పడుతూ ఉన్నది కదా, త్వరగా ఆరిపోతుంది. ఆరిపోతే కృష్ణయ్యని తీసుకెళ్ళి పారిజాతం చెట్టు కింద పెట్టేసుకోవచ్చు అనే ఉద్దేశంతో పారాణి, అలానే చేతులకి కూడా కొంచెం గోరింటాకు ఉన్నట్లుగా అలాగా ఎర్ర రంగుతో దిద్దుతూ ఉన్నాను అనమాట అండి. బ్రష్ ఇంకొంచెం సన్న బ్రష్ పుచ్చుకుంటే బాగుండేదేమో, కొంచెం లావుగా వచ్చింది. అయినా పర్వాలేదండి, బాగానే అందంగానే వచ్చినట్లు నాకు అనిపించింది. ఎందుకంటే కృష్ణయ్య పాదాలకి ఎర్రెర్రగా ఏదో పారాణి ఉన్నట్లుగా దిద్దితే బాగానే ఉన్నదండి, అందంగానే ఉన్నది. ఇగోండి చేతికి కూడా అట్లాగా ఒక చిన్న గోరింటాకు ఉన్నట్లుగా పెట్టాను. ఇంతటితోటి ఇది ఆపేస్తానండి. నగలకి మాత్రం కొంచెం రెడ్ గ్రీను వేద్దామని అనుకుంటున్నా కానీ ఇప్పుడు వేయలేకపోతున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఈ పళంగా కృష్ణయ్యని తీసుకుని వెళ్ళి పారిజాతం చెట్టు కింద పెట్టేసుకోవచ్చు అనమాట. అందుకనే ఇలాగా రెడీ చేశాను. చేతికి కూడా చూసారా బీట్ అది కనపడట్లేదు.
అలాగా ఒక రౌండు లైట్ బ్లూ పెయింట్ మళ్ళీ వేశాను అనమాట అండి. అప్పుడు ఇంకా ఈ బీట్కి ఇచ్చింది అది కూడా ఏమీ కనపడట్లేదు. మొత్తానికి కృష్ణయ్య అయితే మంచిగా ముద్దులొలుగుతూ బాగా వచ్చాడని అనిపించిందండి. ఏమండి, ఈ ఇవన్నీ కూడా మన మనసుకి ఆనందం కలిగించే విషయాలే. అంటే రెడీగా ఉన్న అందమైన కృష్ణయ్య విగ్రహాన్ని తెచ్చుకుని, కొనుక్కుని తెచ్చి పెట్టుకుంటే ఒక రకమైన ఆనందం కలుగుద్ది. సరిగా లేని బొమ్మని తెచ్చుకుని దానికి చక్కగా అందంగా అలంకరించుకుని మన స్వహస్తాలతో మనం సంతృప్తికరంగా తయారు చేసుకుంటే ఒక రకమైన ఆనందం కలుగుద్దండి. చాలామంది అనుకోవచ్చు పూజ చెయ్యరు కదా విరిగిన వాటికి అని చెప్పి. మనం పూజించడానికి కాదు కదండి, పెరట్లో పెట్టుకోవటానికే కాబట్టి అభ్యంతరం కూడా ఏమీ ఉండదనే అనుకుంటున్నానండి. ఇక రంగులేసే పనిని ఆపేస్తున్నానండి. ఆరిపోయిన తర్వాత పారిజాతం చెట్టు కింద పెట్టేస్తానండి.